శ్రీవారి సేవలో పలువురు ప్రముఖులు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు పలువురు ప్రముఖులు. ఇవాళ విఐపి విరామ సమయంలో ఆయుష్ మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి ప్రతాప్రావు గణప్రతాప్ జాదవ్, మనశంకర వరప్రసాద్ మూవీ టీం దర్శకుడు అనిల్ రావిపూడి, నిర్మాత సాహు గారపాటి, రచయిత రామయ్య జోగశాస్త్రి, రాజస్థాన్ మంత్రి కృష్ణకుమార్ తదితరులు వేరువేరుగా తమ కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. దర్శనానంతరం వీరికి ఆలయ రంగనాయక మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా, ఆలయ అధికారులు శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం బయట దర్శకుడు అనిల్ రావిపూడి మీడియాతో మాట్లాడారు.
నేను చెప్తానన్నా సార్. సార్ రెండు చేతులు తీరా రే.
నాన్నరా రే.
అదే అదే ఫ్రంట్ రమ్మని అన్నా అన్నా, అన్నా.
నిలబడొద్దండి, చేతు వెనక పెట్టు. ఏయ్ పునీత్, వెనక పెట్టు.
వెనక మనుషులు.
Okay okay.
అక్కడ ఉండాలి జరుపు, మిమ్మల్ని కాదు. ఆడుండాలి జరుపు, మా వెనకాల ఎందుకు నువ్వు?
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. సో జనవరి పన్నెండు మన శంకర్ వరప్రసాద్ గారి సినిమా రిలీజ్ కాబోతుంది. సో సో నిర్మాత సాహు గారి పట్టుతో సో టీం అందరం కలిసి ఆ, ఈరోజు స్వామివారి ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. ఆ, సో ఇక్కడ నుంచి ఈ తిరుపతిలో ఈవినింగ్ నాలుగు గంటలకి ఆ, సినిమా ట్రైలర్ లాంచ్ అయిపోతున్నాం. సో ఫస్ట్ టైం మనశంకర్ ప్రసాద్ సంబంధించిన కంటెంట్ బయటికి వి- ఆ, ఒక టూ అండ్ హాఫ్ మినిట్ ట్రైలర్తో వస్తున్నాం. సో అది మిమ్మల్ని అందరినీ ఎగ్జైట్ చేస్తేనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో సో ఈసారి జనవరి పన్నెండు పోయిన సంక్రాంతికి ఎలా ప్రేక్షకులు వచ్చి ఆ, ఆ సినిమాని ఎంజాయ్ చేశారో, ఈసారి కూడా వచ్చి మా సినిమాని చూసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాం.
ఉదయం అది మన స్వామి గారి బ్లెస్సింగ్స్ కోసం వచ్చామండి. మన జాన్ ట్వెల్త్ సినిమా రిలీజ్ అవుతుంది. డెఫినెట్గా అనిల్ గారు చెప్పినట్టు లాస్ట్ పండగ ఎట్లా సంక్రాంతి వస్తున్న సినిమా జనందరినీ మెప్పించిందో, ఈ సినిమా అంతకన్నా మెప్పిస్తుంది. అందరు తప్పకుండా జాన్ ట్వెల్త్ మూవీ చూడండి. Thank you.
మీరు వచ్చేవారు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి నందన్ వర్మ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది. రాజేష్ వర్మ గారు, ఊరు రైల్వే కోడూరు. మీరు వచ్చేవారు శ్రీవారి ఆలయం ఎదురు.